Hi friends, welcome back. Friends, ఇక్కడ మనకు స్టాక్ మార్కెట్లో సో option trading అంటే ఏంటి, సో దానికి సంబంధించి బేసిక్స్ ఏంటి ఒకసారి చూద్దామండి. సో కాల్ ఆప్షన్స్ అంటే ఏంటి, పుట్ ఆప్షన్స్ అంటే ఏంటి, సో వేటిని బై చేయాలి, వేటిని సెల్ చేయాలి. సో ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బిగినర్స్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So this is for only education purpose only. So options trading అనేది చాలా ఎక్స్పర్ట్స్ ఉంటారు అందులో, కాబట్టి చాలా బాగా నేర్చుకున్న తర్వాత మీరు చేయాల్సి ఉంటుంది. వెరీ రిస్కీగా ఉంటుంది కాబట్టి సో ముందు పేపర్ ట్రేడింగ్ చేయండి అండ్ తర్వాత పూర్తిగా మీకు కన్ఫర్మ్ ఎక్స్పర్ట్ అయిన తర్వాత మీరు ఆప్షన్ ట్రేడింగ్లోకి దిగాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో దీంట్లో ఏంటంటే ఆప్షన్ ట్రేడింగ్లో ఏంటంటే మనీ అనేది చాలా హ్యూజ్గా ప్రాఫిట్ కానీ లాస్ కానీ హ్యూజ్గా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో షార్ట్ టైంలో మనకు ఎక్కువగా మనీ లాస్ కావచ్చు లేదా లాభము కూడా కావచ్చు. సో ఏదైనా మనకు ఉంటుంది. సో మీరు చేసినటువంటి ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట, ప్రాక్టీస్ అండ్ రీసెర్చ్. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆప్షన్ ట్రేడింగ్లో సో కాల్ ఆప్షన్ ఏంటి, పుట్ ఆప్షన్ ఏంటి. సో బిగినర్స్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనము ఇండిసెస్, సో నిఫ్టీ ఇండెక్స్ అయితే ఓపెన్ చేద్దాం. ఇండెక్స్ను ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఆప్షన్ ట్రేడింగ్, సో దీనికి సంబంధించి ఆప్షన్ చైన్ అని కనిపిస్తుందండి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, సో ఈ ఆప్షన్ చైన్ పైన మీరు క్లిక్ చేయండి ముందైతే. సో ఆప్షన్ చైన్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో మధ్యలో ఉన్నది వచ్చేసి మనకు సో స్ట్రైక్ ప్రైస్ అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో అంటే ఈ ఇండెక్స్ అనేది మనకు నిఫ్టీ ఇండెక్స్ అనేది ఎక్కడ ఉన్నది అనేది ఇక్కడ మనకు స్ట్రైక్ ప్రైస్ ద్వారా తీ తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేసి ప్రెజెంట్ నిఫ్టీ అనేది మనకు twenty two thousand and four ninety seven అయితే కనిపిస్తుంది కదండి. Twenty two thousand four ninety seven వద్ద క్లోజ్ అయింది కాబట్టి ఇక్కడ twenty two thousand four ninety seven ఏదైతే ఉందో సో అక్కడ మనకు బిట్వీన్ మధ్యలో కనిపిస్తుంది. సో ఇటువైపు కొన్ని మనకు స్ట్రైక్ ప్రైజ్లు కనిపిస్తున్నాయి ఎక్కువగా, ఇటువైపు అయితే తగ్ తగ్గింపు స్ట్రైక్ ప్రైజ్లు అయితే మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించి ఏంటి అని అంటే సో కింది వైపు అయితే మనకు ఈ స్ట్రైక్ ప్రైస్ అయితే పెరుగుతూ కనిపిస్తుందండి. కింది వైపు మనకు స్ట్రైక్ ప్రైస్ పెరుగుతూ కనిపిస్తుంది, పై వైపు ఉన్నాయని కూడా తగ్గుతూ కనిపిస్తున్నాయి. చూడండి, ఇక్కడ మనకు twenty two thousand four fifty, twenty two thousand four hundred, twenty two thousand twenty two thousand three fifty. So ఇట్లా మనకైతే తగ్గుతూ అయితే మనకి ఇక్కడ స్ట్రైక్ ప్రైస్ కనిపిస్తుంది అనమాట. ఓకే, అబ్జర్వ్ చేశారు కదా. సో ఇక్కడ ఏంటి అని అంటే మనకు స్టాక్ మార్కెట్ మనకు క్యాండిల్ స్టిక్స్ అని చూసినట్లయితే మనకు ఈ పెరుగుతుంది అన్నప్పుడు సో ఇట్లా చూడండి ఈ విధంగా మనకు కనిపిస్తుంది అనమాట. ఓకే, పెరుగుతుంది స్టాక్ మార్కెట్ అన్నప్పుడు. అండ్ తర్వాత ఇదే మనకు క్యాండిల్ స్టిక్స్ తగ్గుతుంది అన్నప్పుడు ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ విధంగా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో ఏంటనంటే ఇక్కడ వచ్చేసి పెరుగుతుంది అంటే ఇటువైపు కనిపిస్తుందండి, కింది వైపుగా పెరుగుతున్నటువంటి స్ట్రైక్ ప్రైజులు కనిపిస్తున్నాయి. పై వైపు ఏమో తగ్గుతూ ఉన్నటువంటి స్ట్రైక్ ప్రైజులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇక మనము ఇక్కడ రెండు రకాల ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసి కాల్ ఆప్షన్స్, రెండోది వచ్చేసి పుట్ ఆప్షన్స్ అనమాట. So call L T P means call, so last trade price and put last trade price అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇది అర్థం చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ కాల్ ఏంటి, పుట్ ఏంటి, ఎలా బై చేయాలి, ఎప్పుడు బై చేయాలి, సో ఎప్పుడు సెల్ చేయాలన్నది కూడా మనం ఇక్కడ క్లియర్గా నేర్చుకుందాం. సో దీంట్లో మనము మీరు ఏదైనా కానీ మీ డీమ్యాట్ అకౌంట్ అండ్ యాప్ ఏదైతే ఉందో సో దా అన్నిట్లలో కూడా మనకు ఈ యొక్క ఆప్షన్ ట్రేడింగ్ అనేది దాదాపుగా ఎనేబుల్ అయి ఉంటుంది. అండ్ దీంట్లో ఏంటంటే మనకు ఇటువైపు కాల్ ఆప్షన్ ఉంది, ఇటువైపు అన్నీ కూడా మనకు పుట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఓకే, సో మీకు మార్కెట్ ఎప్పుడైతే పెరుగుతుంది అని అనుకుంటున్నారో, సో పెరుగుతుంది అనుకున్నప్పుడు మీరు కాల్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, మార్కెట్ పెరుగుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రైక్ ప్రైస్ ప్రకారం ఇక్కడ డౌన్ అవుతుంటుంది అనమాట, ఇక్కడ డౌన్ అవుతుంది. కాకపోతే మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఏదైతే క్యాండిల్ స్టిక్స్లో మాత్రం ఇలా పెరుగుతూ కనిపిస్తుంటుంది. ఓకే, సో అంటే ఈ యొక్క నిఫ్టీ అనేది పెరుగుతుంది అన్నప్పుడు మనకు కాల్ ఆప్షన్ను బై చేయాల్సి ఉంటుంది. ఓకే, కాల్ ఆప్షన్ను బై చేయాల్సి ఉంటుంది, లేదా పుట్ ఆప్షన్ను కూడా సెల్ చేయవచ్చు. సో మీకు నిఫ్టీ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ మీకు గ్రాఫ్ చూపిస్తాను. నిఫ్టీ అనేది పెరుగుతుంది, ఇక్కడైతే మనకు ఈ స్ట్రైక్ ప్రైస్లో ఇటువైపు వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, మనకు twenty two thousand five fifty, twenty two two thousand six hundred, twenty two thousand six fifty అంటే పెరుగుతుంది అనమాట. సో పెరుగుతున్నప్పుడు మీరు కాల్ ఆప్షన్ను బై చేయవచ్చు, లేదా పుట్ ఆప్షన్ను సెల్ చేయవచ్చు. ఓకే, నెక్స్ట్ రెండవ కండిషన్ వచ్చేసి రెండవ కండిషన్ వచ్చేసి ఒకవేళ నిఫ్టీ అనేది తగ్గుతూ వస్తుంది, బేరిష్ అనమాట, దీన్ని బేరిష్ అంటాం మనం. నిఫ్టీ అనేది తగ్గుతూ ఉంది అనుకోండి. సో తగ్గుతూ ఉంది అంటే ఇక్కడ మనకు twenty two thousand four fifty, twenty two thousand four hundred, twenty two thousand three fifty ఈ విధంగా తగ్గుతూ ఉంది అని చెప్పేసి ఇక్కడ అర్థం అన్నమాట. సో ఇటువైపు వెళ్తుంది మనకు ప్రైస్ అనేది, స్ట్రైక్ ప్రైస్ అనేది. అప్పుడు మీరు ఏం చేయాలంటే call option and put option. So తగ్గుతుంది అన్నప్పుడు పుట్ ఆప్షన్ను మీరు బై చేయాల్సి ఉంటుందండి. సో అప్పుడు మీరు ప్రాఫిట్లో ఉంటారు, పుట్ ఆప్షన్ బై చేయాలి. అండ్ కాల్ ఆప్షన్ను సెల్ చేయవచ్చు, ఆపోజిట్లో ఉన్నదాన్ని సెల్ చేయవచ్చు. అంటే పుట్ ఆప్షన్ బై చేసినా లేదా కాల్ ఆప్షన్ సెల్ చేసినా కానీ మీకైతే ప్రాఫిట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇక్కడ మనం వచ్చేసి ఏంటంటే ఈ బై అండ్ పుట్కి సంబంధించినటువంటి ఆప్షన్స్ అంటే వీటిలో చాలా తేడా ఉంటుందండి. బై చేసినప్పుడు మనకు తక్కువ అమౌంట్తో మనము ఒక్క ఆప్షన్ బై చేయవచ్చు. సెల్కి మాత్రం మనము చాలా అంటే ఎక్కువ అమౌంట్ అనేది వెచ్చించాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకు కాల్ అండ్ పుట్కి సంబంధించి. ఓకే, సో ఇది మనకు ఈరోజు వచ్చేసి మీకు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అందించడం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.